నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బంగ్లాదేశ్లో తిరుగుబాటు తర్వాత ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్ వచ్చిన హసీనా ఇటీవల జరిగిన పరిణామాలపై ఓ ఆంగ్ల పత్రికకు సందేశం పంపారు. బంగ్లాదేశ్లో తాజా పరిస్థితులకు అమెరికానే కారణమని ఆమె ఆరోపించారు. తాను మృతదేహాల ఊరేగింపును చూడాలనుకోలేదన్న ఆమె వారు విద్యార్థుల శవాలపై అధికారాన్ని హస్తగతం చేసుకోవాలనుకున్నారని విమర్శించారు. అందుకు తాను అంగీకరించలేదన్న హసీనా అందుకే ప్రధాని పదవికి రాజీనామా చేశారని ఆంగ్ల పత్రికకు చెప్పారు. ఒకవేళ తాను సెయింట్ మార్టిన్ ద్వీపంపై సార్వభౌమత్వాన్ని అప్పగించి అమెరికాకు బంగాళాఖాతంలో పట్టు కల్పిస్తే తన పదవి పోయేది కాదని పేర్కొన్నారు. దయచేసి అతివాదుల మాయలో పడొద్దని బంగ్లాదేశ్ దేశ ప్రజలను కోరుతున్నట్లు ఆంగ్ల పత్రికకు పంపిన సందేశంలో ఆమె పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో అల్లర్ల వెనుక అమెరికా హస్తం ఉన్నట్టుగా ఆవిడ చాలా క్లియర్ గా చెప్పారు. ఇక బంగ్లాదేశ్లో తిరుగుబాటు తర్వాత ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్ వచ్చిన హసీనా ఇటీవల జరిగిన పరిణామాలపై ఓ ఆంగ్ల పత్రికకు ఓ సందేశాన్ని పంపించారు. తాను ఆ బంగ్లాదేశ్లోని ఒక భాగాన్ని, ఒక ద్వీపాన్ని అమెరికాకు ఇవ్వలేదని, అది అంగీకరించకపోవడమే తాను రాజీనామా చేయడానికి కారణమైందని, అనేక మంది విద్యార్థులు శవాలుగా మారడానికి కారణమైంది అనేది కూడా చెప్పారు. అతివాదులు, బంగ్లాదేశ్లో ఉన్న అతివాదులు అస్సలు ఎలాంటి మాయలో పడొద్దు అని చెప్పారు. చాలా మంది నాయకులు, కార్యకర్తలు హత్యకు గురైన విషయం తెలిసి ఆవేదన చెందినట్లు చెప్పారు. పలువురు పార్టీ సభ్యుల ఇండ్లను ధ్వంసం చేశారని, ఆమె భగవంతుని దయవల్ల త్వరలోనే తిరిగి వెళతానని, అవామీ లీగ్ మరోసారి నిలబడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నేను దేశంలో ఉండి ఉంటే ఎక్కువ మంది ప్రాణాలు పోయేవి, మరిన్ని వనరులు నాశనమయ్యేవి. నేను నిష్క్రమించడానికి చాలా కష్టమైన నిర్ణయం తీసుకున్నాను. మీరు నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను మీ నాయకురాలనయ్యాను, మీరే నా బలం అని హసీనా తెలిపారు. తన తమ పార్టీ నాయకుల హత్యలపై ఆందోళన వ్యక్తం చేసిన హసీనా చాలా మంది నాయకులు చంపబడ్డారని, కార్యకర్తలు వేధింపులకు గురవుతున్నారని, వారి ఇండ్లను ధ్వంసం, దహనాలకు గురి చేస్తున్నారని వార్తలు వచ్చినప్పుడు నా హృదయం ఏడుస్తుంది. సర్వశక్తివంతుడైన అల్లా దయతో నేను త్వరలో తిరిగి వస్తాను. అవామీ లీగ్ మళ్లీ మళ్లీ నిలబడుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. నా తండ్రి గొప్ప కృషి చేసి దేశ భవిష్యత్తు, బంగ్లాదేశ్ భవిష్యత్తు కోసం ఎప్పుడు నేను ప్రార్థిస్తానని, నా తండ్రి కుటుంబం తమ ప్రాణాలను అర్పించిన దేశం అని చెప్పారు. కోటా వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థి ఆందోళనకారులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ తమను రెచ్చగొట్టేలా తమ ప్రకటనలు వక్రీకరించారని హసీనా ఆరోపించారు. కాగా విద్యార్థులను తానెప్పుడు రజాకార్ అని పిలవలేదని, తన ప్రకటనను వక్రీకరించారని ఆమె వివరణ ఇచ్చుకున్నారు. రిజర్వేషన్ల కోటా వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థి ఆందోళనకారులను రెచ్చగొట్టేలా తన వ్యాఖ్యలను వక్రీకరించారన్నారు. ఈ విషయాన్ని నేను బంగ్లాదేశ్ యువ విద్యార్థులకు మరోసారి స్పష్టంగా చెప్పదలుచుకున్నానన్నారు. నేనెప్పుడు మిమ్మల్ని రజాకార్లు అనలేదు, మిమ్మల్ని ప్రేరేపించడానికి నా మాటలు వక్రీకరించారు. ఈ రోజు నేను మాట్లాడిన పూర్తి వీడియోను చూడాల్సిందిగా కోరుతున్నాను. అమాయకత్వాన్ని ఉపయోగించని కుట్రదారులు దేశాన్ని అస్థిరపరిచేందుకు మిమ్మల్ని వాడుకుంటున్నారు అని sheikh hasina పేర్కొంది. ఏదేమైనా మరి దీని మీద అమెరికా ఎలా స్పందిస్తుంది అనేది వేచి చూడాలి. మీరేమనుకుంటున్నారు? బంగ్లాదేశ్లో ఇంత విధ్వంసం సృష్టించడానికి ఆ అమెరికానే సాయం చేసిందా?
హిందువుల మీద దాడుల వెనుక కారణం ఎవరనుకుంటున్నారు? అమెరికాతో పాటు పాకిస్తాన్, చైనా లాంటి దేశాల మద్దతు కూడా ఉందనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్. మన ఛానల్ చిన్న ఆఫీస్ తోటి, మన సొంత ఎక్విప్మెంట్ తోటి మంచి మంచి అప్డేట్స్ మీకు అందియాలని చూస్తున్నాం. చూసారుగా టూ డేస్ మన వీడియోస్ కూడా ఏమీ టెలికాస్ట్ అవ్వలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. సో ఇవేవి ఉండకుండా ఉండాలంటే ఆర్థికంగా మీ చేయూత చాలా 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 అవసరం. ఎప్పుడైతే మనం బ్రేక్ ఈవెన్కి చేరుకుంటామో, బ్రేక్ ఈవెన్కి చేరుకున్న తర్వాత ఖచ్చితంగా కూడా ఎవరి సహాయాన్ని మన ఛానల్ కోరుకోదు. బట్ బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాత్రం మీ అందరి ఆర్థిక సపోర్ట్ చాలా అవసరం. అండ్ సబ్స్క్రిప్షన్ కూడా చాలా అవసరం. అలాగే ప్రతి వీడియోని లైక్ లైక్ చేస్తూ ఉండండి, వీలైనంత షేర్ చేస్తూ ఉండండి, ఛానల్ని ప్రమోట్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మన ఛానల్కి చేయూతగా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ కనిపిస్తుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. చాలా మంది ఆ జాయిన్ అనే బటన్ అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. వాళ్ళ కోసం స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా పంపిస్తున్నాం. ప్లీజ్ మీకు తోచిన సహాయం మన ఛానల్కి చేయడం ద్వారా ప్రభుత్వానికి, ప్రజలకి వారధిగా ఉంటూ ప్రజల సమస్యల్ని ప్రశ్నించడంతో పాటు జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో ఒక ఆడపిల్ల వేసిన అడుగు విజయవంతం అవుతుంది. సో సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. జై భారత్.